నిన్న మధ్యాహ్నం 100 వేసినా పోలే, పెట్రోల్ బంక్ కాడ నుంచి గురు గురు అంటే ఇంటికాడ దొబ్బిన. మళ్ళా వర్షం మళ్ళా తడిసింది. ఇంకా కన్యగా చౌక్లో పెడితే కానీ రావడం లే.
ట్యాంకులోకి నీళ్ళు వెళ్ళట్లేదు.
ట్యాంక్లోకి నీళ్ళు కలర్ వేరే వస్తుంది కదా పెట్రోల్. అన్ని నీళ్ళు పోతాయా? పెట్రోల్ బంక్ అనే ఏమైనా తేడాగా వచ్చిందో పెట్రోల్.
యాడుంది పెట్రోల్? అట్లా నీళ్ళు వచ్చినాయి.
నిన్ననే 100 వేసినా, నిన్న మధ్యాహ్నం వేసినా ఇంటికాడ పెట్టినా అంతే. ఓరిని అంతనే వచ్చింది.
అర్జున్ సక్సేనా నీళ్ళు.
అవు కదా. పెట్రోల్ వాసనే రావడంలే. నిన్న 100 వేసిన, మొన్న 80 రూపాయలు తెచ్చిన. అట్నే గురుగురు అంటే పెట్రోల్ లేదనుకుంటే నిన్న మధ్యాహ్నం 100 తెచ్చిన. ఇంటికాడ నుంచి తీసుకొని పెట్రోల్ బంక్లో వేసిన 100ది. మళ్ళీ తీసుకొచ్చి బుర్బురు అంటుంటే మళ్ళీ ఇంటికాడ పెట్టినా. మళ్ళీ ఈరోజు పొద్దున ఇప్పుడు హాస్పిటల్కి వచ్చినాను, మళ్ళీ ఇంటికాడ పోయినాను, మళ్ళీ ఇంటికి వచ్చినాను అంతే. ఇంకా
ఇరిగిపోతాది.
పైన డక్కులు వేయించుకుంటున్నారా వాళ్ళు? అవి చెక్కవి ఏడుంటాయని గాలి బొమ్మని లేసిపోతాయి. అవు, ఉండవు. డక్లంవి ఉండవు కదా అవి.
నా ఈ కోన్లు పోయినాయి ఇవి. ఈ కోన్స్ పోయినాయి. పట్టుకునే ఇటు అంటుంది, బండి పట్టుకుంటుంది.
మన ఏం పోయినా?
ఏం పని నీకు?
అంగడికి పోయి రావాలా?
పోయిరాపో, టైం సుమారు పడుతుంది.
అవునా?
గల్లీ పడిపోతాయి. అంగడి పోయిరాపో.
పాపకి పంపుతున్నారు.
ట్యాంక్లోకి నీళ్ళు పోయినాయి.
ఎటు పోయినాయి దాంట్లోకి నీళ్ళు?
పైన కప్పు ఉంటే పోతు పోవు.
ఉమ్.
టైం పడుతుంది.